ప్రేమించుకునే వాళ్ళందరూ కూడా దాన్ని పెళ్లి వరకు తీసుకురాలేరు. కొందరేమో అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పడానికే భయపడుతూ ఉంటారు. మరి కొంతమంది ఇళ్లలో ఏమో పెద్దవాళ్ళు ఒప్పుకోరు. కానీ కొంతమంది ప్రేమించి వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటారు. ప్రేమించారు, పెళ్ళైపోయింది, ఇంకా హ్యాపీగానే ఉంటారు కదా, మరి ఇంకేంటి సమస్య అనుకుంటున్నారా? ఎవరు చెప్పారండి మీకు పెళ్ళైతే కథ సుఖాంతం అవుతుంది అని? పెళ్ళైన తర్వాతే అసలైన కష్టాలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే శత్రువులు ఎక్కడో ఉండరు కదా, మన చుట్టూనే మన మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ బారిన పడిన కొత్త కోడలి పరిస్థితి ఏంటి, వాళ్ళ బారి నుంచి తను ఎలా తప్పించుకోగలిగింది అనేది ఈ వీడియో. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్లే మన ఛానల్ మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళ వాళ్ళ లైఫ్ లో కూడా ఏమైనా ఇన్సిడెంట్స్ జరుగుంటే అవి మనతో షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ, నేను చేసిన పాత వీడియోస్ కానీ ఇప్పుడు చేస్తున్న వీడియోస్లో కానీ ఎక్కువగా రిపీట్ అయిన ఊరు ఏదంటే కాకినాడ. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కాకినాడలో వాళ్ళు ఎక్కువగా మన ఛానల్ చూస్తున్నారని. ఈ ఇన్సిడెంట్ కూడా కాకినాడలో జరిగిందే. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? నా పేరు హేమ, మాది కాకినాడ, మాది కులాంతర వివాహం. మా వారేమో రెడ్లు, మేమేమో పద్మశాలీలం. అయినా సరే మా ఇరు కుటుంబాలు కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు. మా అత్తయ్య గారు ఒక్కరే, మా మామయ్య గారు చనిపోయారు. మా వారికి ఒక అక్క కూడా ఉంది, వాళ్ళది కూడా లవ్ మ్యారేజే. మా అత్తయ్య ఏంటంటే నాకంటూ ఇంకెవరూ లేరు, ఉన్నది నా పిల్లలే కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండాలి అనేదే ఆమె కోరిక. అందుకే ఎవరిష్టాలను కూడా కాదనకుండా అటు మా వదినకి ఇటు మాకు కూడా లవ్ మ్యారేజ్ చేసింది. మాకు పెళ్ళైన కొత్తలో మేము ఎక్కువగా బయటికి వెళ్లే వాళ్ళం. మా అత్తయ్య గారు చాలా మంచి వ్యక్తి, నన్ను ఒక సొంత కూతురులా చూసుకుంటారు. మేముండేది అద్దింట్లోనే, అది 2 స్టేర్స్ లా ఉంటుంది. కిందేమో ఓనర్స్ ఉంటారు, పైనేమో మేము రెంట్కుంటున్నాము. అయితే మా వారిది నాది ఇద్దరిది కూడా ఒకే ఊరు. మేము అద్దెకున్న మా అత్తయ్య గారింటి నుంచి మా అమ్మగారింటికి వెళ్ళడానికి కేవలం 10 నుంచి 15 నిమిషాల టైం వరకు మాత్రమే పడుతుంది. కాంప్లెక్స్ రోడ్డులో మా అత్తయ్య వాళ్ళ ఇల్లుంటే మాదేమో సినిమా హాల్ రోడ్డులో ఉంటుంది. నాకు పెళ్ళైన ఒక 3 నెలల తర్వాత మా అన్నయ్యకు పెళ్లి కుదిరింది. మేమంతా కూడా ఆ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాము. ఆ పెళ్లి పనులు చేయడానికి నేను పొద్దున్నే అమ్మగారింటికి వెళ్ళి మళ్ళీ నైట్ అత్తగారింటికి వచ్చేదాన్ని. నేను మా ఆయన ఇద్దరం కూడా బైక్ మీద కలిసి వెళ్ళే వాళ్ళం, కలిసి వచ్చేవాళ్ళం. ఇంకా పెళ్లి 3 రోజులుంది అనగా ఒక రోజు ఏమైందంటే, ఆ రోజు రాత్రి మా బాబాయ్ పుట్టినరోజు కావడంతో అర్ధరాత్రి 12:00కల్లా మా బాబాయ్ చేత కేక్ కటింగ్ చేపించాము. అది అయిపోయిన తర్వాత 12:30కి అలా మా అత్తగారింటికి మేమిద్దరం కూడా బయలుదేరాము. అంత అర్ధరాత్రి పూట ఎందుకులే అక్కడే ఉందామనుకుంటే అప్పటికే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్గా చుట్టాలందరూ ఉన్నారు. సరేలే ఎటు దగ్గరే కదా ఎలాగలా వెళ్ళిపోదామని బయలుదేరాము. అలా నేను మా వారు కూడా బైక్ మీద వస్తుంటే మా వీధి చివర అంటే మా అత్తగారింటి దగ్గర ఒక ఆవిడ, ఆమె చూడ్డానికి చాలా ఎత్తుగా లావుగా ఉంది. ఆమె ఎర్ర చీర కట్టుకొని తన హెయిర్ కూడా లీవ్ చేసుకొని అలా నడుచుకుంటూ వెళ్తుంది. మాకేంటంటే రైల్వే ట్రాక్ దగ్గరగా ఉంటుందన్నమాట. తను రైల్వే ట్రాక్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. మేముండే ఏరియాలో ఎవ్వరూ కూడా రాత్రి 9 దాటితే మా వీధిలో తిరగరు, కనబడరు. ఎవరింట్లో వాళ్ళుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, కానీ బయటికైతే రారు. అలాంటిది ఆమె నడుచుకుంటూ వెళ్తున్నట్టు నేను చూశాను. నేను చూసి ఈ టైంలో ఎవరబ్బా ఇలా వెళ్తున్నారు అని మా వారికి కూడా చూపించాను. చూడండి అక్కడ ఎవరో ఒక ఆమె అలా నడుచుకుంటూ వెళ్తుంది అని చూపిస్తే మా వారికి ఇంకా కోపం వచ్చి, నువ్వన్నీ అలాంటివే చూస్తావు, సైలెంట్గా రాలేవా, ఎప్పుడు కూడా దిక్కులు చూస్తూ ఉంటావు అంటూ బండి పార్క్ చేశారు. తనకేంటంటే ఇలాంటివంటే కొంచెం భయం అన్నమాట. మేమేంటంటే పైన ఉంటాము అని చెప్పాను కదా, పైకి వెళ్ళడానికి అలా 2 మెట్లెక్కి వెనక్కి తిరిగి చూశాను. అప్పుడు అటుగా వెళ్తున్న ఆమె నాకు కనిపించలేదు. సడన్ గా మాయమైపోయింది. అసలు ఆ చీకట్లో ఆమె ఎటువైపు వెళ్ళిందో కూడా నేను చూడలేదు. ఇదే విషయాన్ని మా వారితో చెప్తే, నువ్వు అసలు అవేం చూడకు, ఏం మాట్లాడకు, పద అంటూ ఇంకా గబగబా మెట్లెక్కి పైకొచ్చేసాము. మేము అలా మెట్లెక్కి పైకొచ్చామో లేదో ఇంతలో మా అత్తయ్య గారు బయటకొచ్చి, ఎందుకు పిలిచారు నన్ను అంత గట్టిగా అని మమ్మల్ని ఇలా అడుగుతున్నారు. మేమేం పిలవలేదత్తయ్య అంటే, లేదు అమ్మా అమ్మా అని పెద్ద పెద్దగా అరిచారు, ఏంటా కేకలు అని గబగబా లేచి నేను బయటకొచ్చాను అన్నారు. నేనేంటంటే మా అత్తయ్యని ఎప్పుడూ కూడా అమ్మా అని పిలుస్తాను, అందుకే తను అలా అన్నారు. ఇంకా నేనేమో లేదమ్మా ఇప్పుడే మేమిద్దరం కూడా మెట్లెక్కి పైకొచ్చాము అన్నాను. దానికి మా అత్తగారేమో, అవునా మరి నాకెందుకు అలా వినపడింది, సరేలే ఎందుకైనా మంచిది, మీ ఇద్దరు కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అని చెప్పి మా ఇద్దరికి కూడా నీళ్ళిచ్చారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మేమెప్పుడు బయటికి వెళ్ళినా సరే మా అత్తయ్య లోపల తలుపులు వేసుకొని పడుకుంటారు. మేముండే ఇల్లు ఎలా ఉంటుందంటే కిటికీ పక్కనే డోర్ ఉంటుంది. ఆ కిటికీలో నుంచి చెయ్యి పెడితే లోపల వేసిన గడియ తీయొచ్చు. అలాగా మేమైతే లోపలికి వస్తాము. కానీ ఆ రోజు అసలు మేము పిలవకుండానే మా అత్తయ్య ఎవరో పిలిచినట్టు బయటకు వచ్చేసారు. ఇంకా మేము లోపలికి వెళ్ళగానే అత్తమ్మ నాతో అంటున్నారు, తెల్లవారితే నాగుల చవితి, ఉదయాన్నే పెందలకాడే నిద్రలేగు, వదిన ఫోన్ చేసింది, ముహూర్తం 9 గంటలకే అయిపోతుందంట, మనం తొందరగానే పుట్టకెళ్ళి వచ్చేద్దాం, బేగా లేగు అంటే సరే అని మా రూమ్ లోకి వెళ్ళి 4 గంటలకి అలారం పెట్టుకుని పడుకున్నాను.
అయితే మేము పడుకున్న తర్వాత సరిగ్గా టైం 3:30 అలా అవుతుంది. నాకెవరివో మాటలు వినిపిస్తున్నాయి. అయినా సరే నేను లేటుగా పడుకోవడం వల్ల మెలకువైతే రాలేదు, నిద్రలోనే ఉన్నాను. నాకేంటంటే మా వారి మీద కాలు వేసుకొని పడుకునే అలవాటు ఉంది. అయితే మా వారి మీద కాలు వేద్దామంటే అసలు నా కాలే రావట్లేదు. ఏంటా అని చూస్తే అప్పటికే నా కాలు గాలిలో తేలుతుంది. నేను ఎంత ప్రయత్నం చేసినా నా కాలుని కిందకి దించలేకపోతున్నాను. ఎంత ట్రై చేస్తున్నా నా వల్ల కావట్లేదు. అప్పుడే మా మంచం ఎదురుగా, అంటే మా కాళ్ల దగ్గర ఎవరో తెలీదు, ఒక మగతను ఒంటి మీద బట్టలు లేకుండా నించోనున్నాడు. అతను చూడ్డానికి ఎలా ఉన్నాడంటే నున్నని గుండు, పళ్ళు కూడా పుచ్చిపోయినట్టుగా ఉన్నాయి. పైగా అతని ఒళ్ళంతా కూడా కుంకుమతో మన అరచేత్తో వేసిన అచ్చుల్లా ఉన్నాయి. ఇంకా తన్నలా చూడగానే నాకు భయం వేసేసి మా వారిని పిలిచాను. కానీ ఎంత పిలిచినా సరే మా వారైతే పలకడం లేదు. మా అత్త ఏమో వేరే గదిలో పడుకుంటారు. ఆ గది కూడా పెద్ద దూరమేం కాదు, మా ఎదురుగానే మా అత్తయ్య గది ఉంటుంది. అమ్మా అమ్మా అని పిలుస్తున్నా ఆవిడికి వినిపించడం లేదు. ఇటు మా వారిని కూడా గనా గనా అని పిలుస్తున్నా తనకి కూడా వినిపించడం లేదు. ఎంతసేపటి నుంచి నా కాలు అలా గాలిలో ఉండిపోయిందో తెలియదు గాని కాలైతే తిమ్మిరి పట్టేసింది. అతనేమో నన్నే చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. నాకేమో పిచ్చ భయం వేస్తుంది. ఇంకిలా కాదు అనుకుని మా వారు నా చెయ్యి మీద పడుకున్నారు ఆ రోజు. ఇంకా నా చేత్తో తనని గట్టిగా గిల్లేశాను. అప్పుడు మా వారు నిద్రలో నుంచి లేచి, నేను నిద్రపోతుంటే గిల్లుతావేంటి అనగానే నాకప్పుడు కనిపించిన రూపం ఒక్కసారిగా కనిపించలేదు. ఆ మగ మనిషి ఒక్కసారిగా మాయమైపోయాడు. నేను ఆ షాక్ నుంచి తేరుకునే లోపే మా వారు నన్ను ఏమైంది అని గట్టిగా అరిచారు. ఆ అరుపుకి మా అత్తయ్య కూడా లేచారు. లేచి ఈ టైంలో అరుపులేంటి అంటే నేనేం చెప్పకుండా ఏం లేదమ్మా అన్నాను. ఇంకా అత్తమ్మ కూడా సరే ఎలాగో లేచారు కదా, వెళ్ళి రెడీ అయ్యి రండి, మనం తొందరగా గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనేసరికి సరే అని మేమిద్దరం లేచి ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ తింటూ మా అత్తయ్యని అడిగాను, అమ్మ ఇలా మన వీధిలో ఎత్తుగా లావుగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, అదే మన వీధి చివర్లో అనంటే అలాంటి వాళ్ళు మన వీధిలో ఎవరూ లేరే, ఏమైంది అంటే రాత్రి ఇలా మేము వచ్చే దారిలో ఎర్ర చీర కట్టుకొని ఒక ఆమె కనిపించారు. మేము మెట్లెక్కుతున్నప్పుడు ఆమె సడన్ గా మాయమైపోయింది. ఆ తర్వాత 3:30కి నాకు ఇలా ఇలా జరిగింది అని చెప్తే అది విన్న మా అత్తయ్యేమో నన్ను తిట్టారు. ఇంకా మా అత్తయ్య వెంటనే దిష్టి తీసి, అందుకే నేను చెప్తూ ఉంటాను రాత్రులు ఎక్కువగా బయట తిరగద్దు అని, ఏ టైంలో పడితే ఆ టైంలో అలా బయట తిరగకూడదమ్మా, అసలే మీకు కొత్తగా పెళ్ళయింది కదా, బయట గాలి అవి ఉంటాయి, అవి పట్టుకుంటాయి, లేట్ అయితే ఇంకా మీ అమ్మగారింట్లోనే పడుకోండి, తొందరగా బయలుదేరితేనే ఇక్కడికి రండి, ఇంకెప్పుడు కూడా ఇలా చెయ్యకండి అని చెప్పారు. ఆ రోజు రాత్రి 8ంటికి మా అత్తయ్య నాకు దిష్టి తీశారని చెప్పాను కదా, ఆ రోజు నాకు బానే ఉంది. ఆ తర్వాత మా అన్నయ్య పెళ్లి కూడా అయిపోయింది. ఆ తర్వాత మాకు స్టార్ట్ అయింది అసలు కదా.
అయితే ఆ మంత్ నాకు డేట్ రాలేదు. అయితే నేను చెక్ చేసుకోలేదు ప్రెగ్నెంటా అని. ఎందుకంటే నేను మెచ్యూర్ అయిన దగ్గర నుంచి కూడా నాకు డేట్ అనేది సరిగ్గా రాదు. ఒకవేళ నెక్స్ట్ మంత్ కూడా డేట్ రాకపోతే అప్పుడు చెక్ చేసుకుందాంలే అనుకున్నాను. మా అత్తయ్య ఏమో ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకో అన్నారు. కానీ నేను అలాంటిదేం లేదులే అత్తయ్య అన్నాను. కానీ అప్పటికే నేను కన్సీవ్ అయి ఉన్నాననే విషయం నాకు తెలీదు. డిసెంబర్ నుంచి కూడా మా అత్తయ్యకి హెల్త్ అస్సలు బాగుండేది కాదు. 1 వీక్ అలాగే ఉన్నారు. ఆ తర్వాత మేము హాస్పిటల్కి తీసుకెళ్లి చూపిస్తే అక్కడ డాక్టర్స్ ఏమో ఏం ప్రాబ్లం లేదు, అంతా బానే ఉంది అని చెప్పారు. కానీ మనిషి చూస్తే చాలా వీక్ అయిపోతుంది. అసలు ప్రాబ్లం ఏంటో మా ఇద్దరికి కూడా అర్థం కాలేదు. అలాగా 1 మంత్ అయిపోయింది. కానీ ఎక్కడా కూడా మా అత్తయ్యకి తగ్గలేదు. ఒక రోజు ఏం చేశారంటే, ఇన్ని హాస్పిటల్స్ తిరిగాము, ఇన్ని ప్రయత్నాలు చేశాం కదా, ఈ ప్రయత్నం కూడా చేసి చూద్దామని చెప్పి మా ఊరి దగ్గరలోనే ఒక బాబా గారుంటే అక్కడికి వెళ్ళారు. ఆయన ఏంటంటే ఇలాంటి వాటికి పరిష్కారం చూస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్యని చూసి ఆయన ఏం చెప్పారంటే, చేతబడి చేస్తున్నారమ్మా, ఒకళ్ళ మీద అది ప్రయోగం చేశారు, కానీ అది మీ మీదకొచ్చింది, మీరిప్పుడు తీయించుకుంటేనే మంచిది అని చెప్పారు. అయితే మా వాళ్ళకి ఏంటంటే ఇలాంటి వాటి మీద నమ్మకాలుండవు. ఈ రోజుల్లో కూడా దయ్యాలు, భూతాలు, చేతబడులు లాంటివి ఏమీ ఉండవు. అనవసరంగా వాటి మీద డబ్బులు తగలబెట్టుకోవడం తప్ప ఏమీ లేదు అంటూ నార్మల్గానే నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పి జస్ట్ ఆయన చేత ఒక తాయెత్తు కట్టించుకొని ఇంటికొచ్చారు. ఆ తాయెత్తు కట్టించుకున్న తర్వాత అదే రోజు రాత్రి ఏం జరిగిందంటే, అర్ధరాత్రి మా అత్తయ్య వాష్రూమ్కి వెళ్దామని లేచారు. అయితే వాష్రూమ్కి వెళ్ళాలంటే మా రూమ్లో నుంచే వెళ్ళాలి. అలా వెళ్తున్నప్పుడు మా తలుపు దగ్గరకు వచ్చేసరికి నాకు ఇంతకు ముందు ఒక మగతను కనిపించాడు అని చెప్పాను కదా, సేమ్ మా అత్తయ్య కూడా అలాగే కనిపించాడంట మా మంచం దగ్గర. మేము మంచం మీద పడుకొనుంటే మా ఎదురుగా నిలబడి మమ్మల్ని ఇద్దరినే చూస్తూ ఉన్నాడంట. ఇంకా మా అత్తయ్యకి మమ్మల్ని ఇద్దరిని ఎలా లేపాలో అర్థం కాక ఇంకా వెంటనే పక్కనే ఉండే బీరువాని తన చేత్తో చాలా గట్టిగా కొట్టారు. ఆ చప్పుడికి మేము వెంటనే నిద్ర లేచి ఏమైందమ్మా అని అడిగాను. అయితే అత్తయ్య మేమెక్కడ భయపడతాము అని చెప్పి ఆ టైంలో మాకేం చెప్పకుండా ఏం లేదులే, మీ ఇద్దరు కూడా కలిసి పడుకోకండి అని చెప్పి మా అత్తయ్య వచ్చి నా పక్కన పడుకున్నారు. మా వారిని విడిగా పడుకోమని చెప్పారు. అప్పటికి టైం చూస్తే అర్ధరాత్రి 2:30 అయ్యింది. ఇంకా పొద్దున్నే లేచాక మాకు విషయం అంతా చెప్పారు, రాత్రి ఇలా ఇలా జరిగింది అని. ఇంకా మా అత్తయ్యకి ఎందుకో డౌట్ వచ్చి ఆ రోజే శుక్రవారం కావడంతో మా చిన్నత్తయ్య గారిని ఇంటికి రమ్మని చెప్పి ఇద్దరూ కలిసి మా ఇంటి దగ్గరలో ఒక అన్నయ్య ఉంటారు. ఆ అన్నయ్య ఒంటి మీదకి అమ్మవారు వస్తూ ఉంటారు. ఆ అన్నయ్య దుర్గా అమ్మవారి భక్తుడు. అసలు అమ్మవారు ఏం చెప్తారో విందామని చెప్పి అక్కడికి వెళ్లారు. ఇంతలో అన్నయ్య మీదకి అమ్మవారు వచ్చారు. వీళ్ళు అసలు ఏమీ చెప్పలేదు. ఇంకా ఏం చెప్పకుండానే అమ్మవారు చెప్తున్నారు, ఆ రోజు నీ కోడలికి కనిపించింది నేనే, వాళ్ళ వెనక ఒక దుష్ట శక్తి ఉంది, అందుకే వాళ్ళిద్దరిని ఇంటి వరకు నేను చేర్పించాను, దాని బారి నుండి వాళ్ళని కాపాడడానికే నేను వాళ్లతో పాటు మీ ఇంటి వరకు వచ్చాను. అప్పుడు మా అత్తయ్య వాళ్ళు అమ్మవారిని ఇలా అడిగారు, మా కోడలి మంచం దగ్గర ఎవరో ఒకతను ఆమె వైపే చూస్తూ నవ్వుతున్నాడమ్మా. అసలు ఆ దురాత్మ ఎక్కడి నుంచి వచ్చింది, అతనెవరు, నేను కూడా అతన్ని చూశాను, ఇలా ఎందుకు జరుగుతుందమ్మా అని అడిగితే అప్పుడు అమ్మవారు చెప్పింది విని మా అత్తయ్య గారు షాక్ అయ్యారంట. నీ కోడలి మీద చేతబడి ప్రయోగం చేపిస్తున్నారు, అది కూడా నీ పుట్టింటి వారే ఇదంతా చేస్తున్నారు, వాళ్ళ వల్ల నీ కోడలికి ఎప్పటికైనా ప్రమాదం ఉంది, అమ్మాయిని వాళ్ళ నుంచి దూరంగా ఉంచండి, జాగ్రత్త అని చెప్పి అమ్మవారు వెళ్ళిపోయారంట. కానీ అసలు వాళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారో మా అత్తయ్యకి అప్పటికింకా అర్థం కాలేదు. ఆ తర్వాత అన్నయ్య ఇలాంటి విషయాల్లో పూజలు చేసి వాటిని పరిష్కరిస్తాడు. అయితే ఆ అన్నయ్య మా అత్తమ్మ వాళ్ళతో దీనికి ఒక పరిష్కారం ఉంది, అమ్మాయికి దిష్టి తీయాలి, దానికి కొన్ని వస్తువులు కావాలి, వాటిని మీరు తీసుకురండి, మిగతా వస్తువులు నేను ఇక్కడ కొంటాను అని చెప్పి కొన్ని డబ్బులు తీసుకుని ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత శుక్రవారం కావడంతో వాళ్ళు మా ఇంట్లో నుంచి నా చేతులతో 5 సోళ్ల బియ్యం, 5 కొబ్బరికాయలు ఇవ్వమన్నారంట. అంతేకాకుండా ఒక నల్ల కోడి పెట్టను కూడా నాకు దిష్టి తీసి తీసుకెళ్లారు. నేనైతే అక్కడికి వెళ్ళలేదు, నాకు దిష్టి తీసి ఆ వస్తువుల్ని ఆ అన్నయ్య దగ్గరికి పట్టుకెళ్లారు. ఆ పూజ అదంతా అయిపోయాక రాత్రి 2ంటికి మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చారు. బయటే స్నానాలు చేసి వచ్చారు వాళ్ళు. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ అన్నయ్య పూజ చేసిన కొన్ని వస్తువుల్ని నాకు పంపించారు. అవేంటంటే త్రాచుపాము విడిచిన కుసం ఉంటుంది కదా, అందులో ఒక చిన్న ముక్క, దానితో దిష్టి తీస్తే ఎటువంటి దురాత్మైనా పారిపోవాల్సిందే అంట. ఆ త్రాచుపాము కుబుసం చిన్న ముక్కని ఒక తాయెత్తులో పెట్టి ఆ తాయెత్తుని చేతికి కట్టమని చెప్పారంట. అలాగే అమ్మవారికి పూజ చేసిన నిమ్మకాయని కూడా ఒకటి పంపించారు. దాన్ని నేను పడుకునేటప్పుడు నా తల కింద పెట్టుకొని పడుకోమని చెప్పారు. అయితే మా వారికి ఇలాంటివంటే చాలా భయం అండ్ నమ్మరు కూడా, ఇలాంటివన్నీ ఎందుకు అంటారు. అందుకని ఈ విషయాలేవి మా వారికి చెప్పకుండా నేను మా అత్తయ్య దగ్గర పడుకున్నాను. అయితే మా వారు పడుకున్న తర్వాత నేనేం చేశానంటే మా వారికి తెలియకుండా ఆయన ఎక్కడ భయపడతారో అని చెప్పి ఆయన తల కింద ఒక కత్తి పెట్టాను. అలాగే మా అత్తయ్య గారి తల కింద కూడా ఒక కత్తి పెట్టాను. ఎందుకంటే ఈ రాత్రికి ఏమీ జరగకూడదని, ఎందుకైనా మంచిదని వాళ్ళ తల కింద కత్తి పెట్టాను. ఆ తెచ్చిన తాయెత్తుని కట్టుకున్న తర్వాత నా దిండు కింద నిమ్మకాయ పెట్టుకుని పడుకున్నాను. నేను పడుకున్న తర్వాత నా కలలో మా అత్తయ్య తరపు చుట్టాలు నన్ను చూడ్డానికి మా ఇంటికొచ్చి మా అత్తయ్యతో గొడవ పడుతున్నారు. ఎలా అంటే, మా అమ్మాయిని చేసుకోమంటే చేసుకోలేదు, ఇప్పుడు చూసారా ఈ అమ్మాయికి చూస్తే ఏమో హెల్త్ బాగోలేదు, ఏదో ఒకటి వస్తుంది, మీరు బయట సంబంధం వద్దు అంటే వినలేదు, వాడేదో ప్రేమించాడు అని చెప్తే దాన్నిచ్చి పెళ్లి చేశారు అని మా అత్తయ్యతో ఇలా గొడవ పడుతున్నారంట. దానికి మా అత్తయ్య, అదేంటి వాళ్ళు ఇష్టపడి వాళ్ళు చేసుకున్నారు, రేపు పొద్దున పెళ్ళైన తర్వాత కలిసి కాపురం చేసేది వాళ్లే కదా, ఒకవేళ వాడికి ఇష్టం లేకుండా బలవంతంగా మీ అమ్మాయిని వాడికిచ్చి పెళ్లి చేసినా మీ అమ్మాయితో వాడు ఉండకుండా ఉంటే గొడవలు తప్ప మరేమీ ఉండదు అని మా అత్తయ్య వాళ్లతో చెప్తూ ఉండగానే ఒక్కసారిగా వాళ్ళ రూపాలు మారిపోయాయి. వాళ్ళు చూడ్డానికి ఎలా ఉన్నారంటే చాలా ఎత్తుగా పొడవుగా ఉన్నారు.
తెల్ల చీర కట్టుకుని జుట్టు మొత్తం విరబూసుకొని, జుట్టు కూడా చాలా పొడవుగా ఉంది. ఇదంతా నాకు కలలోనే జరుగుతుంది. ఇంకా ఆకారాలు ఏమంటున్నాయంటే, మీరేం చేసినా సరే దాన్ని నేను వదలను, దాన్ని చంపి నాతో పాటే తీసుకొని వెళ్ళిపోతాను అని పెద్ద పెద్దగా నవ్వుతుంది. ఇంకొకటేమో నా పీక పట్టేసుకొని నొక్కేస్తుంది. ఇంకా వెంటనే నాకు భయం వేసి నిద్రలో నుంచే ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి చూస్తే నా కలలో ఏ రూపాలైతే నేను చూశానో, నాకు కనిపించినాయో సేమ్ అవే రూపాలు నా కళ్ళెదురుగా నిలబడి నన్నే చూస్తూ నవ్వుతుంది. ఇంకా నాకు భయం వేసి నేను గట్టిగా ఏడ్చేశాను. దాంతో మా అత్తయ్య మా వారు ఇద్దరు కూడా నిద్ర లేచి ఏమైంది ఏమైంది అని అడిగితే ఇలా ఇలా జరిగింది అని చెప్పాను. ఇంకా వెంటనే మా అత్తయ్య నాకు బాగు చేసిన అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పారు. అప్పటికే టైం తెల్లవారుజామున 3 అలా అవుతుంది. ఇంకా అన్నయ్య అప్పటికప్పుడు మా ఇంటికి వచ్చారు. ఆ అన్నయ్య నాకు దిష్టి తీశారు. ఇంకా వెంటనే ఆ టైంకే అన్నయ్య మీదకి అమ్మవారు వచ్చేశారు. అమ్మవారు వచ్చి ఏం చెప్పారంటే, మీకు చెప్పాను కదా మీ బంధువులకు దూరంగా ఉండమని, మళ్ళీ మీరు వాళ్ళని ఇంటికెందుకు రానిచ్చారు? వాళ్ళని రానివ్వకండి, వాళ్ళు తెచ్చిన ఏ వస్తువులను కూడా మీరు ముట్టుకోవద్దు, వాళ్ళు తెచ్చిన ఏ ఆహార పదార్థాలను కూడా మీరు తినకండి అని చెప్పారు. ఆ రోజు ఉదయమే ఏంటంటే నన్ను చూడ్డానికని మా అత్తయ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళు, అంటే మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు, భార్య, వాళ్ళ మేనమామ ముగ్గురు కూడా మా ఇంటికి వచ్చారు. వచ్చేటప్పుడు కొన్ని ఫ్రూట్స్ని తీసుకొచ్చారు. నేనైతే వాటిని ముట్టుకోలేదు, తినలేదు కూడా, తర్వాత చూద్దాంలే అని అలా పక్కన పెట్టేశాము. ఇంకా అన్నయ్య వెళ్ళి వెంటనే ఆ ఫ్రూట్స్ని చూశారు. ఆ ఫ్రూట్స్లో ఒక నిమ్మకాయ, పసుపు, కుంకుమ పెట్టున్నాయి. ఇంకా అన్నయ్య చూసి ఆ నిమ్మకాయని వాటిలో నుంచి తీసి దూరంగా పడేశారు. అప్పుడు మాకు అర్థమైంది దీనంతటికి కారణం వాళ్లే అని. నాకు బాగు చేసిన విషయం వాళ్ళకి తెలిసిపోయిందంట. అందుకే మళ్ళీ ఫ్రూట్స్లో నిమ్మకాయని పెట్టి తీసుకొచ్చారు మా ఇంటికి. అసలు వాళ్ళు ఇదంతా ఎందుకు చేశారంటే, మాది లవ్ మ్యారేజ్ అని చెప్పాను కదా, అయితే మా అత్తయ్య తరపు చుట్టాలకు, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ తరపు వాళ్ళకి మా ఆయన అంటే చాలా ఇష్టం. అండ్ మా ఆయనకి అత్త వరస అవుతుంది ఆవిడ, వాళ్ళ అమ్మాయిని మా ఆయనకిచ్చి చేద్దాము అనుకున్నారంట. అయితే మా వారేమో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని చేసుకుంటాను అని చెప్పారంట. అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు, వాడి మనసైనా నువ్వు మార్చు అని వీళ్ళు మా అత్తయ్యతో చెప్తే, మా అత్తయ్య గారు ఏమన్నారంటే, రేపు పొద్దున్న పెళ్లి చేసుకుని కలిసి ఉండాల్సింది వాడు, వాడికి ఇష్టం లేకుండా నేను ఈ పెళ్లి చెయ్యను అని చెప్పారంట. ఇంకా అది వాళ్ళ మనసులో పెట్టేసుకొని నన్ను మా వారిని ఎలా అయినా దూరం చేయడానికి ఇదంతా చేస్తున్నారు. వీళ్ళ మనసులో ఇలా ఉన్న సంగతి మా అత్తయ్యకి తెలియదు కదా. ఆ తర్వాత రోజు ఏం జరిగిందంటే, అత్తయ్య మా వారు మా ఇంటికి వచ్చి మా అమ్మా నాన్నలతో మా పెళ్లి గురించి మాట్లాడి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా మా అత్త వాళ్ళ చుట్టాలకైతే నచ్చలేదు.
అలా మా పెళ్లి కూడా అయిపోయింది. మాకు పెళ్ళైన కొత్తలో ఏంటంటే మా అత్తయ్య తరపు బంధువులు మా ఇద్దరికి కూడా భోజనాలకు చెప్పారు. అలా వాళ్ళ తమ్ముడు వాళ్ళ కూడా వాళ్ళ ఇంటికి మమ్మల్ని భోజనానికి పిలిచారు. అదే రోజు ఏం జరిగిందంటే మా అన్నయ్యకి పెళ్ళయి మా వదిన కూడా మా ఇంటికి రావడంతో నేను మా ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు కుదరలేదు. అది కూడా ఒక రకంగా నాకు అదృష్టం అనే చెప్పాలి. ఆ రోజు మా అత్తయ్యను మా వారు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళారు. నేను వీళ్ళింటికి వెళ్ళలేదని చెప్పి వీళ్ళేం చేశారంటే ఆ తరువాత రోజే నాకు జున్ను పంపించారు. అయితే నాకు జున్ను అంటే అస్సలు ఇష్టం ఉండదు, నేను తినను కాబట్టి మా అత్తయ్యకి ఇచ్చేసాను. మొత్తం కూడా మా అత్తయ్యే తిన్నారు. ఆ జున్నులో వాళ్ళేదో కలిపి పంపించారు. ఆ జున్ను తిన్నాక 2-3 రోజుల తర్వాత మా అత్తయ్యకు హెల్త్ పాడవ్వడం స్టార్ట్ అయ్యింది. సో వాళ్ళు నా మీద చేయించిన ప్రయోగం తెలియకుండా జున్ను తినేసినందువల్ల మా అత్తయ్య మీదకి ప్రయోగించబడింది. నాకు జరగాల్సిందంతా మా అత్తయ్యకి జరిగిందని ఆ రోజు మా అత్తయ్య మా చిన్నత్తయ్య ఇద్దరు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళారు కదా, అప్పుడే అమ్మవారు కూడా చెప్పారు. ఆ నిమ్మకాయ పడేసిన తర్వాత అన్నయ్య మాతో ఏం చెప్పారంటే, మీరు ఫస్ట్ అయితే ఈ ఇల్లుని ఖాళీ చేసి వెళ్ళిపోండి, ఎందుకంటే వాళ్ళు ముందుగా ఈ ఇంటికే చేతబడి చేయిస్తున్నారు, మీకేం చేయాలన్నా ముందు ఈ ఇంటికి చేసే మీకు చేస్తున్నారు, ఈ ఇంట్లో ఉన్నంతసేపు మీకు ఈ సమస్య తప్పదు, తీరదు, మీరు వీలైనంత తొందరగా ఇంటిని మారిపోయి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి అని చెప్పారు. నా వల్ల అయింది నేను చేశాను. నేను తన కాలుకి కట్టిన తాడు మాత్రం 3 సంవత్సరాలు అలాగే ఉండాలి, పొరపాటును కూడా దాన్ని తీయద్దు అని అన్నయ్య చెప్పారు. వాళ్ళు చేసిన చేతబడి వల్ల నా ప్రెగ్నెన్సీ కూడా 4th మంత్లో నాకు అబార్ట్ అయ్యింది. ఆ తర్వాతే ఆ అన్నయ్య దాన్ని నా మీద నుంచి తీసేశారు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసినా నాకేం అవ్వలేదంటే దానికి కారణం అమ్మవారే. దానివల్ల నేను దాదాపు 3 మంత్స్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నైట్ అయితే అస్సలు నిద్రుండేది కాదు, ఏదో ఒక ఆకారం ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టుండేది. అండ్ ప్రెగ్నెన్సీ పోవడం ఇలా ఇవన్నీ జరిగాయి. ఇంకా 1 మంత్లో మేము మంచి ఇల్లు తీసుకొని అక్కడి నుంచి మారిపోయాము. ఇంత జరిగినా కూడా మా అత్తయ్య మా అమ్మ వాళ్ళకి అసలు ఏమీ చెప్పలేదు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇలా ఇలా జరిగింది అని చెప్పారు. కొన్ని రోజుల అమ్మాయిని మీ ఇంట్లో పెట్టుకోమని మా అమ్మ వాళ్ళతో చెప్పి నన్ను మా పుట్టింటికి పంపించారు. ఆ తర్వాత మా అత్తయ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళతో కూడా మాట్లాడడం మానేశారు. ఎందుకంటే వీళ్ళ వల్ల నాతో పాటు మా అత్తయ్య కూడా చాలా సఫర్ అయ్యారు. కొత్తింటికి వెళ్ళిన తర్వాత నాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. అప్పుడు నా సీమంతం ఫంక్షన్ కి కూడా మా అత్తయ్య వాళ్ళని పిలవలేదు. ఎందుకంటే మళ్ళీ వచ్చి కడుపులో ఉన్న బాబుని ఏమైనా చేస్తారేమోనని భయపడి మా అత్తయ్య వాళ్ళని పిలవలేదు. కానీ పిలవకపోయినా వాళ్ళు మా ఇంటికి వచ్చారు. కానీ మా అత్తయ్య మాత్రం వాళ్ళని అసలు నా దగ్గరికి రానివ్వలేదు. నాకు ఒక బాబు కూడా పుట్టాడు. ఇప్పుడు ప్రెసెంట్ మా బాబుకి 7th month. మా బాబు పుట్టినప్పుడు కూడా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మేమైతే వాళ్ళకి చెప్పకపోయినా సరే వాళ్ళంతట వాళ్ళే మా ఇంటికి వస్తారు. అయితే వాళ్ళు తెచ్చే ఏ వస్తువైనా సరే మేము దాన్ని ముట్టుకోనే ముట్టుకోము, ఇంట్లో కూడా వాటిని తీసుకెళ్ళము, బయటే పడేస్తాము.
ఈవెన్ వాళ్ళు ఈ రోజు కూడా నన్ను మా ఆయన నుంచి దూరం చేసి వాళ్ళ అమ్మాయిని మా ఆయనకి ఇచ్చి పెళ్లి చేయాలనే ఉన్నారు. సో శత్రువులు అనే వాళ్ళు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే ఉంటూ మన మధ్యలోనే తిరుగుతూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉంటారని నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో వల్ల మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రేమ వివాహమైన, పెద్దలు కుదిర్చిన వివాహమైనా సరే అత్తగారింటి పుట్టింటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం వాళ్ళకి నచ్చాలని రూల్ ఏం లేదు. ఒకవేళ బంధువుల్లోనే అమ్మాయి ఉండి మీ హస్బెండ్ కనుక చేసుకోకపోతే మన మీద కోపంతో ఉంటారు. అలా ఎవరైనా లేకపోయినా సరే అత్తాకోడళ్ళ మధ్యలో గొడవలు పెట్టి వినోదాలు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అందరూ మంచివారే అనుకోవడం మన పొరపాటు. అందుకనే ఎవరిని నమ్మొద్దు. మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎంతలో ఉంచాలో వాళ్ళని అక్కడే పెట్టండి. అలా కాకుండా వాళ్ళకి మనం ఒక్కసారి చనువు గనక ఇచ్చామా పరిస్థితి మన చేజారిపోతుంది. అంత దూరం తెచ్చుకోవద్దు. ఈ వీడియోలో మెయిన్ థింగ్ ఏంటంటే కేవలం వాళ్ళ అత్తగారి మంచితనం వల్ల ఈ అమ్మాయి బతికి బయటపడగలిగింది. ఈ రోజుల్లో ఎవరండి ప్రేమిస్తున్నాను అని చెప్పగానే కొడుకు సంతోషమే ముఖ్యమని పెళ్లికి ఒప్పుకుంది. పెళ్ళైన తర్వాత కూడా ఆ వచ్చిన కోడల్ని తన కూతుర్లానే చూసుకుంటుంది. మనసులో ఒకటి పైన ఒకట్లా ఆమె బిహేవ్ చేయలేదు. ఇలాంటి అత్తలు అందరికీ దొరకాలని నేనైతే కోరుకుంటున్నాను. ఒకవేళ ఈమె కూడా వాళ్ళ రిలేటివ్స్ లాగే ఉంటే అమ్మాయి పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించండి. ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలండి, మంచిగా చూసుకునే అత్తగారు దొరికారు. సో అదండి, విన్నారు కదా ఈ రోజు ఇన్సిడెంట్ వచ్చేసి. ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.